Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు ఎంతో ఆరోగ్యకరమైన చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ఏ ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళ నుంచి అసలు ఏ సమస్య లేని వాళ్ళ వరకు ఎవరైనా సరే తినదగిన ఒక మంచి రెసిపీ చూపిస్తున్నా మీకు. చూడండి, పెసలు ఇవి 6 గంటలు నానబెట్టా. పప్పు కాదు, పెసలే, పచ్చ పెసలు నానబెట్టి శుభ్రం కడిగితే కొన్నిటికి పప్పు ఊడింది, అక్కడక్కడ ఒక 10%. అది ఆ పెసలు వీటిని ఒక మీరు ఉదయాన్నే చేసుకోవాలనుకున్నారనుకో నైట్ నానబెట్టుకోండి పండుకోబోయేప్పుడు. మళ్ళీ స్నాక్స్ లాగా తినాలనుకున్నారనుకోండి లెగవంగానే ఉదయం నానబెట్టుకోండి. మొత్తం ఎట్టయితే ఏమో 6 గంటలు నానాలి. నానిన తర్వాత వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని ఒక జాలీలో వాడేసుకోండి, గిన్నెలో, ఒక స్టెయినర్లో. ఇంకా నీళ్ళన్నీ ఇంకిపోతాయి. ఇప్పుడు వీటిల్లోకి చూడండి, అల్లం ఎక్కువ అన్నమాట, చాలా ఎక్కువ అల్లము, కొంచెం జీలకర్ర, మిరియాలు, దీనిలో పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేయరు, లేత కరివేపాకు కొంచెం, తోటకూర, కొత్తిమీర, మునగాకు. ఇంకా మీ దగ్గర ఏమైనా మెంతి కూరలు అట్టాటి ఆకులు ఉన్నా అన్నీ కొంచెం కొంచెం వేసుకోవచ్చు. వీటన్నిటితోటి పెసర గారెలు, పెసర గారెలు అనుకోండి, వాళ్ళు అనుకోండి, పెసర గారెలు తయారు చేసి చూపిస్తాను మీకు. అద్భుతమైన టేస్ట్, మంచి ఆరోగ్యం. పెసల వల్ల ఎంత ఆరోగ్యం అందరికి తెలుసుగా. పెసలకి అసలు పెసలు అన్నిటికీ మంచిది. అవి నేను అంతకుముందు ఒకసారి మీకు పెసల గురించి చెప్పాను కూడా. ఇంక ఇప్పుడు మనం వీటిని గ్రైండర్లో వేసి రుబ్బుదాం. గారెల పిండిలా గట్టిగా రుబ్బుకోవాలి. మొత్తం రుబ్బుదాం. మనం ముందుగా అల్లం స్లిప్ అయ్యిద్ది లేకపోతే, అందుకని పప్పులు వేయక ముందే అల్లం వేసి చక్కగా గ్రైండర్లో కొంచెం మెదగనిద్దాం. ఈ మెదిగిన తర్వాత, మెదగపోయినా ఇప్పుడు వీటితో పాటైనా పర్వాలేదు, జీలకర్ర మిరియాలు కూడా వేసేద్దాం. వేసేసి ఈ కొంచెం మెదగనిచ్చి పెసలేద్దాం. ఇప్పుడు అల్లం చక్కగా మెదిగింది చూడండి. ఇప్పుడు పెసలు వేసేద్దాం. వేసేసి నీళ్ళు వేయకూడదు, గట్టిగా రుబ్బుకోవాలి. కొంచెం మెదిగినా కుట్టేస్తే అదే ఉండకి మనం వడలు చేసుకోవటానికి సరిపడా వచ్చింది. ఇంకా పెసలు ఇలా మెదిగితే సరిపోద్ది చూడు. ఇప్పుడు మనకు ఉండకొచ్చింది కదా, పెసలు ఎంత బాగా ఆరాలి. నేను ఎప్పుడో స్టైనర్లో వేసా, అయినా కానీ పెసల్లో తేనె ఎక్కువ ఉంటుంది కాబట్టి నీళ్ళు ఒక్క చుక్క కూడా ఉండకుండా ఆరనిచ్చుకొని వేసుకోవాలి. ఇంక ఇప్పుడు మెదిగింది, పత్రం తీసేద్దాం. ఇప్పుడు ఈ పిండిలో సరిపడా ఉప్పు, ఇప్పుడు మనం వేసుకునే ఆకుకూరలు అన్నీ దీనిలో వేసి చేతితోటి కలుపుదాం.
మొత్తం వేసేద్దాం. ఇంకా దీంట్లో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అవి వేయొద్దు. ఈ 2 రోజులు నిలవ ఉంటాయి. ఈరోజు చేసుకుంటే రేపు కూడా ఉంటాయి. అందుకు వీటిని చక్కగా కలిపేద్దాం. ఇలా చక్కగా కలుపుకున్న పిండిని ఇంకా తీసి బౌల్లోకి వేసుకుందాం. నేను వీటిని నెయ్యిలో చేస్తున్నాను అన్నమాట. నెయ్యి ఉంది అందుకని నెయ్యిలో చేస్తున్నాను. స్వచ్ఛమైన నెయ్యి నేను తయారు చేసి ఉంచే మా పిల్లలు వస్తారు, మనవడు మనవరాలు అది. ఇప్పుడు ఈ కాగిన నెయ్యిని ఒక్కసారి ఇలా అనుకొని ఇంక ఇప్పుడు దీనిలో మనం చేసి పెట్టుకున్న గారెలు వేసుకోవాలి. ఇప్పుడు సెగ కొంచెం మీడియంలో పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న సెగ మీద చక్కగా రెండు వైపులా తిప్పుతా ఎర్రగా కాల్చుకోవాలి. ఎందుకంటే ఇది పొట్టుతోటే చేసాం కదా, భలే టేస్ట్గా కరకరలాడుతా భలే ఉంటాయి. మీకు ఇష్టమైతే ఇంగువ కూడా వేసుకోవచ్చు ఇందుట్లో. ఇట్లా వెనక్కి ముందుకి తిప్పుకుంటా బాగా ఎర్రగా వేగేటట్టు, ఎందుకంటే ఇవి రేపటి దాకా ఉంటాయి. ఇంకా ఎల్లుండి పొద్దున వరకు కూడా ఉంటాయి, రేపటి వరకు బాగుంటాయి. వీటిని అలానే మొత్తం వేగినాక చూద్దాం. చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం వీటిని తీసేద్దాం. అల్లం ఆకుకూరలతో నేతి పెసరగారెలు భలే ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి. ఎక్కువ ఆయిల్ పీల్చదు, నెయ్యి కూడా ఎక్కువ పీల్చదు. అయితే ముందు బాగా కాగనిచ్చి సెగబెట్టి కాగనిచ్చి వేసిన తర్వాత కొంచెం సెగ మీడియంలో పెట్టుకోవాలి. ఎలా చేసుకోవాలి నేను అన్నీ ఇలానే చేసినాక చూద్దాం. ఇన్ని గారెలు చేసినా కానీ నెయ్యి ఇంకా చూడండి ఎంత మిగిలిందో. భలే సూపర్గా ఉన్నాయి, కరకరలాడుతా భలే టేస్ట్గా ఉండి. నెయ్యిలో వేయటానా ఇంకా అద్దరిపోయినాయి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఆయిల్ అయినా ఫ్రీడంలోనైనా వండుకోవచ్చు. అయితే భలే టేస్ట్గా ఉండే. చూడండి ఎంత ఎర్రగా గాలి కరకరలాడుతా భలే బాగున్నాయి.